హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం కాకరకాయ ఒకసారి స్టఫ్తో ఎలా చేయాలనేది చూద్దాము. నేనైతే ముందుగా కాకరకాయలు తీసుకొని దాంట్లో వాటర్ పోసి తర్వాత కొంచెం సాల్ట్ పసుపు వేసి నానబెట్టానండి. దాని తర్వాత వెనక ముందు అవి తీసేసి మధ్యకి కట్ చేసుకొని రెడీగా పెట్టుకున్నాను. అలాగే స్టఫ్ చేయడానికి ఏమేమి ఆహార పదార్థాలు కావాలి అనేది కూడా మొత్తం రెడీగా పెట్టుకున్నాను. చూద్దాము ఇప్పుడు దేని తర్వాత ఏది వేయాలి అనేది ఒకసారి చూద్దాము. చూసారు కదా, రోల్ తీసుకున్నానండి. ఇది మిక్సీలో కూడా వేయచ్చు టైం లేకపోతే, బట్ రోల్లో వేస్తే మంచిగా ఉంటుంది, కచ్చాపచ్చాగా ఉంటుంది అన్న ఉద్దేశంతో నేను రోల్లో వేశాను. సో ఇలా జీలకర్ర వేసుకొని ఫస్ట్ లైట్గా నూరానండి, అంటే మరీ పేస్ట్గా కాదు, సో లైట్గా నూరాను. దాని తర్వాత వెల్లిపాయలు అనేది వేసానండి. వెల్లిపాయలు వేసి దాన్ని కూడా దంచాను. సో చాలామంది చాలా రకాలుగా కాకరకాయ అనేది చేస్తూ ఉంటారు. ఇది ఒక కొత్త రకం అండి. అంటే కొత్త రకం అంటే మా ఇంట్లో అయితే మేము ఎప్పుడూ కూడా చేస్తూ ఉంటాము. మా ఇంట్లో అందరు చాలా ఇష్టంగా తినేటువంటి ఒక ఐటమ్ అనేది కాకరకాయ. చూసారు కదా, ఇలా వెల్లిపాయలు కచ్చాపచ్చా దంచాక కరివేపాకు వేసాను. సో కరివేపాకు కూడా లైట్గా దంచానండి. దంచుతూ ఉన్నప్పుడే మంచి ఫ్లేవర్ వస్తుందండి, సూపర్ స్మెల్ వస్తూ ఉంది. ఎందుకంటే అన్నీ పచ్చివి ప్లస్ మనం రోట్లో నూరుతున్నాం కాబట్టి రోట్లో ఎవరైనా చేసే వాళ్ళందరికీ బాగా తెలుసు ఎలా ఉంటుందనేది. సో ఈ మూడు అంటే పసుపు, ఉప్పు, కారం కూడా వేసి కొంచెం దాన్ని దానికి పట్టేటట్టుగా చేశాను. దాని తర్వాత మనం శనగపిండి, అలాగే కొంచెం కొత్తిమీర, శనగపిండి కొద్దిగా చూసారు కదా, శనగపిండి వేసినప్పుడు ఇది దంచడానికి అవ్వదు. సో నేను కొత్తిమీర వేసేసానండి వెంటనే. వేసి దాన్ని కూడా లైట్గా పట్టించేసి తర్వాత స్పూన్ పెట్టి కలిపేశాను. సో స్పూన్ పెట్టి కలపడం వల్ల ఏంటంటే అన్నీ కూడా మంచిగా సెటరేట్ అయిపోతూ ఉంటుంది. కాకరకాయలు ఒక మూడు గంటలు నూనె వేశాను. వేసి కొంచెము వేయించానండి. కొంచెం అంటే సిమ్లో పెట్టి వేయించాను. ఎక్కువసేపు వేగినప్పుడు ఉడుకుతాయి ప్లస్ వేగుతాయి. చూసారు కదా, ఈ కలర్లోకి గోల్డెన్ కలర్లోకి రావాలి, అలా బ్రౌన్ కలర్లోకి కొంచెం థిక్గా రావాలి. ముక్క ఉడికిందా లేదా అనేది మనకు అర్థమవుతూనే ఉంటుంది. చూడండి, డెడ్ ఎండ్లో ఎక్కడైనా కాకపోతే కనుక అలా నేను ప్రెస్ చేసి వేయించాను. సో ఇట్లా మనం కాకరకాయలన్నీ కూడా మంచిగా సమానంగా వేయించుకోవాలి. చూసారు కదా, కాకరకాయలు తీసేసాక ఆ మిగిలిన ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్ని అలాగే స్టవ్ మీద పెట్టి ఈ ఏదైతే శనగపిండి ఇవన్నీ ఉన్నాయో సో దాన్ని వేయించాను లైట్గా. ఇదైతే మేము రెగ్యులర్గా చేస్తామండి ఇంట్లో. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా ఎక్కువ ఆయిల్ లేదు కాబట్టి చూసారు కదా, వెంటనే పొడి పొడిగా అయిపోతుంది. అంతేనండి, అయిపోయింది. దీన్ని స్టఫ్గా వాడుకొని మనం చేసుకోవచ్చు. ఇది మంచిగా ఉంటుందండి, టేస్ట్గా ఉంటుంది. Thank you friends.